ప్రజలకు ఎలక్షన్స్కి ముందు అనేక వాగ్దానాలు చేశాను. ఆ వాగ్దానాలు ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తున్నా. nellore ప్రజలు కొద్దిగా ఓపిక పట్టండి. 2011, 14, 19లో 1100 కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి డ్రింకింగ్కి చేస్తే, గత ప్రభుత్వం 914, 19లో 940 కోట్లు మేమే ఖర్చు పెట్టాం. మిగతా బ్యాలెన్స్ 160 కోట్లు ఖర్చు పెట్టుంటే అయిపోయింది. అది గత ప్రభుత్వం ఖర్చు పెట్టలే, అది ఆవిరైపోయింది. ఆ 160 కోట్లు పోయింది. మళ్ళా ముఖ్యమంత్రి గారికి చెప్పి దాన్ని వర్క్ చేస్తే నిన్నగాక మొన్న 165 కోట్లు హడ్కో వాళ్ళు లోన్ ఇచ్చారు. వచ్చి మన కమిషనర్ గారి అకౌంట్లో పడ్డాయి డబ్బులు. ఎల్ఎన్టీ వాళ్ళకి 90 కోట్లు అప్పు ఉంది. 2014-19లో చేసింది. పాపం 6 సంవత్సరాల నుంచి వాళ్ళు వెయిటింగ్. అదేవిధంగా మెగా వాళ్ళకి 45 కోట్లు అంటే పని చేశారు 14-19లో. గత ప్రభుత్వం ఆ హడ్కోలో ఉంది ఇచ్చుండొచ్చు, మేము శాంక్షన్ చేయించింది అది, మా మీద కక్షతో ఇవ్వాల. కానీ ఇప్పుడు మళ్ళీ యాక్చువల్గా ముఖ్యమంత్రి గారికి చెప్పడం, వారు యాక్సెప్ట్ చేశారు, హడ్కో వాళ్ళు ఇచ్చారు. అకౌంట్ మన కమిషనర్ గారి అకౌంట్ ఈరోజు ఉన్నాయి డబ్బులు. నిన్నే ఆర్డర్ వేసా, వాళ్ళిద్దరికి డబ్బులు ఇచ్చి వేగవంతంగా వర్క్ చేసి డిసెంబర్ నెలాఖరకల్లా nellore లో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్, అదేవిధంగా 1 ఇయర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ చేసి ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఇచ్చే విధంగా చేయమని ఈరోజు 165 కోట్లు వచ్చింది కాబట్టి nellore ప్రజలకు నేను ధైర్యంగా చెప్తున్నాను, ఆ పని పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా పార్కులు తీసుకుంటే 47 పార్కులు టేకప్ చేసాం, 35 పార్కులు అయిపోయినాయి. ఆ బ్యాలెన్స్ పార్కులు కూడా డిసెంబర్ ఎండింగ్ కంప్లీట్ చేస్తాం. లెగసీ చెత్త, గత ప్రభుత్వం మీకు చెత్త పన్నేసింది, చెత్త పన్ను కలెక్ట్ చేసింది, చెత్తని కుప్పలు కుప్పలుగా పేర్చిపోయింది. ఈ రాష్ట్రంలో 85 లక్షల టన్నులు పెట్టిపోయేసింది. ముఖ్యమంత్రి గారు నాకు ఆదేశించారు, రేపు అక్టోబర్ 2వ తేదీకి ఈ రాష్ట్రంలో ఎక్కడా చెత్త ఉండటానికి లేదు, చెత్త దెబ్బలు ఉండటానికి లేదంటే టెండర్లు పిలిచాం, ఎంతో వేగవంతంగా చేస్తున్నాం. 74 లక్షలు కంప్లీట్ చేశారు ఈరోజుకి, 74 లక్షలు. ఇంకా కేవలం 11 లక్షలు ఉంది, అది అక్టోబర్ 2కి పూర్తి చేస్తున్నాం. అది ఈ ఎన్డీఏ ప్రభుత్వం మాట చెప్తే వాళ్ళు చెత్త కలెక్ట్ చేశారు, చెత్త పన్ను, చెత్త కూడా తొలగించలా, తీసుకొచ్చాడు వేశారు దెబ్బలు. అల్లీపురం పోయారులో పెద్ద దెబ్బ ఉంది, దంతాల్లో పెద్ద దెబ్బ, దాదాపు 6 లక్షలు 7 లక్షలు. ఇలా ఈ ప్రభుత్వం 1 by 1. నేను ఎలక్షన్ వచ్చినప్పుడు ఇక్కడ రోడ్డు 48 డివిజన్లో దానిపైన రోడ్డు అడిగారు. ఈ వర్షాకాలం ముందు అని చేయదలుచుకుంటే మళ్ళీ ఇబ్బంది పడుతుందని వర్షాలు అయిపోయిన తర్వాత చేస్తామని ఇప్పుడు ఇరిగేషన్ వాళ్ళని, మున్సిపల్ శాఖ వాళ్ళని, ఇంజనీర్లు అందరూ తీసుకొచ్చా. వాళ్ళందరికీ ఇమీడియట్గా 2 రోజుల్లో ఎస్టిమేషన్ చేయమన్నా, ఎస్టిమేషన్ చేసి టెండర్ పిలుస్తారు. పిలిస్తే 3 నెలల్లో దాన్ని పూర్తి చేయిస్తారు. చిన్న పని అది, పెద్ద పని కాదు.
ఇట్లాంటి చిన్న పనులు కూడా గత ప్రభుత్వం వదిలేసింది. చిన్న పనులు అవన్నీ. ఈరోజే జేసీ గారిని, ఆర్డీఓ గారిని, తర్వాత ఎంఆర్ఓని పిలిచి చెప్పా, nellore సిటీలో ఎక్కడెక్కడ స్థలాలు ఇల్లు కట్టుకొని ఉండారో వాటిని ఎక్కడైతే ఇవ్వగలమో, అంటే వర్క్ బోర్డ్ ల్యాండ్ ఇవ్వలేము, ఎండోమెంట్స్ ల్యాండ్ ఇవ్వలేము, అటువంటివి కాకుండా ఏ ల్యాండ్స్ అయితే పట్టాలు ఇవ్వటానికి వీలుంటుందో అవన్నీ స్టడీ చేయండి. డిసెంబర్ 31 లోపల అవన్నీ స్టడీస్ ఎవరికి ఇవ్వగలమో అవన్నీ ఇస్తానని మీకు మాట చెప్తున్నాను. అంతేకాదు, నేను 5,000 పట్టాలు nellore సిటీకి ఇస్తానన్న మాట తప్పకుండా చేస్తాం. 5,000 పట్టాలు కానీ, 5,000 మందికి ఇల్లు కానీ, ఇళ్ళ పట్టాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇది ఖచ్చితంగా నెరవేరుస్తాం, మాట తప్పం. అదేవిధంగా బడ్జెట్లో పెట్టి 50 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించా ముఖ్యమంత్రి గారిని అడిగి. దేనికంటే ఉయ్యాల కాలువ, మల్లప్ప కాలువ, తర్వాత రామిరెడ్డి కాలువ, వాటి బ్రాంచ్ కెనాల్స్ని మొత్తం రెండు పక్కల రిటైనింగ్ వాల్, కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయటం 50 కోట్లు శాంక్షన్ అయింది. దాదాపు అమృతలో 700 కోట్ల రూపాయలు nellore కార్పొరేషన్ శాంక్షన్ చేస్తున్నాం అమృత ఏబీలో. కాబట్టి nellore ప్రజలు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, కొద్ది రోజులు ఓపిక పట్టండి. ఖజానా ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా రాష్ట్ర ఖజానా దారికి వస్తుంది. ఖచ్చితంగా ఏదైతే మాట చెప్పామో దానికంటే ఎక్కువ చేస్తామని తెలియజేస్తున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.